నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు, ఓటర్ల జాబితా వెల్లడి. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో వ్యవసాయం కార్మిక సంఘం ధర్నా. జూబ్లీహిల్స్లో మజ్లిస్ బలం కాంగ్రెస్కు ప్లస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కవిత కొత్త వ్యూహం, బరిలో మాజీ ఎమ్మెల్యే. వరద సహాయం పేరుతో వసూలు, లష్కరే స్థావర నిర్మాణానికి పాక్ సాయం. ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడుల కుట్రకు ఇదే కేంద్ర స్థానం. ఉగ్రవాదంపై పోరులో తమ నిబద్ధత గురించి అంతర్జాతీయ వేదికలపై గొప్పలు చెప్పుకునే పాకిస్తాన్ మరోసారి తన ద్వంద్వ వైఖరిని బయటపెట్టింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత వైమానిక దళం జరిపిన మెరుపు దాడిలో నేలమట్టమైన లష్కరే తోయిబా ప్రధాన కేంద్రాన్ని పునర్నిర్మించుకునేందుకు పాకిస్తాన్ ప్రభుత్వమే నేరుగా రంగంలోకి దిగింది. ఈ సంచలన విషయం భారత నిఘా వర్గాలు సేకరించిన తాజా సమాచారంతో వెలుగులోకి వచ్చింది. ఈ ఏడాది మే ఏడున ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ ఏడాది మే ఏడున ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత వాయుసేన పాకిస్తాన్లోని మురిద్కేలో ఉన్న లష్కరే స్థావరం మర్కజ్ తైబాపై ఖచ్చితమైన లక్ష్యాలతో దాడులు చేసి పూర్తిగా ధ్వంసం చేసింది. ఈ దాడిలో ఉగ్రవాదుల నివాసాలు, ఆయుధగారాలు, శిక్షణ కేంద్రాలు సహా కీలక భవనాలు నేలమట్టమయ్యాయి. అయితే ఇప్పుడు అదే స్థావరాన్ని తిరిగి నిర్మించుకునేందుకు పాక్ ప్రభుత్వం ఏకంగా నాలుగు కోట్ల పాకిస్తానీ రూపాయలను కేటాయించినట్లు నిఘా వర్గాల నివేదిక స్పష్టం చేసింది. మొత్తం నిర్మాణానికి సుమారు పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని లష్కరే సంస్థ అంచనా వేసింది. ఈ ప్రాజెక్టును లష్కరే సీనియర్ కమాండర్లు మౌలానా అబుజార్, యూనఫ్ షా కశ్మీర్ సాలిడారిటీ డే సందర్భంగా వచ్చే ఏడాది ఫిబ్రవరి ఐదు నాటికే దీనిని పూర్తి చేయాలని గడువు పెట్టుకున్నారు. కావలసిన నిధుల కోసం లష్కరే తోయిబా మరో ఎత్తుగడ వేసింది. వరద సహాయం పేరుతో ప్రజల నుంచి విరాళాలు సేకరిస్తుంది. గతంలో రెండు వేల ఐదులో వచ్చిన భూకంప సమయంలో కూడా ఇదే తరహాలో నిధులు వసూలు చేసి వాటిలో ఎనభై శాతం నిధులను ఉగ్రవాద శిబిరాల నిర్మాణానికి మళ్లించినట్లు నివేదికలు గుర్తు చేశాయి. పాక్ సైన్యం ఐఎస్ఐ పూర్తి సహకారంతోనే లష్కరే పునరుజ్జీవం పొందుతుందని, ఇది ఉగ్రవాదంపై పాకిస్తాన్ అనుసరిస్తున్న ద్వంద్వ నీతికి నిదర్శనమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడుల సూత్రధారులకు ఇదే కేంద్రంలో శిక్షణ ఇచ్చారు. ఒసామా బిన్ లాడెన్ కూడా గతంలో ఈ కాంప్లెక్స్లోని మసీద్ నిర్మాణానికి పది మిలియన్ రూపాయలు ఆర్థిక సాయం అందించాడు. ఈ స్థావరం పునర్నిర్మాణం ద్వారా పాక్ గడ్డపై నుంచి భారత్పై మరిన్ని దాడులకు కుట్ర పన్నే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. సమస్యలన్నీ చుట్టుముట్టిన సమయంలో ఈ ఎన్నిక జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి తన కాళ్లకు ఎంతమంది అడ్డుపడినా సరే జూబ్లీహిల్స్లో విజేతగా నిలవాల్సిన అవసరం కనిపిస్తుంది. గెలుపుకు చాలా మంది క్రెడిట్స్ తీసుకుంటున్నారు, కానీ ఓటమికి మాత్రం బాధ్యత ఆయనొక్కడిదే. అందుకే వ్యూహాత్మకంగా తాను అనుకున్న ఎఫెక్ట్ వచ్చేలా రాజకీయాలు చేస్తున్నారు. సరిపోరు అనుకున్న అభ్యర్థులను దారి నుంచి తప్పించి తాననుకున్న అభ్యర్థికి ప్రోత్సాహకం ఇస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఫలితాలను నిర్ణయించేది మజ్లీస్ మాత్రమే. ఆయన పార్టీ పోటీ చేస్తుందా, ఇతరులకు మద్దతు ఇస్తుందా అన్నది కూడా విజేతను నిర్ణయిస్తుంది. రెండు వేల పద్నాలుగులో మజ్లీస్ ఎవరికీ మద్దతునివ్వలేదు. తమ పార్టీ తరపున నవీన్ యాదవ్ను నిలబెట్టింది. నవీన్ కుటుంబానికి ఉన్న సపోర్ట్, మజ్లీస్ బలం కలిసి గెలుస్తారని అనుకున్నారు. కానీ టీడీపీ తరపున పోటీ చేసిన గోపీనాథ్ గెలిచారు. రెండో స్థానంలో నవీన్ యాదవ్ నిలిచారు. అప్పుడే మజ్లీస్ బలం ఏమిటో స్పష్టమైపోయింది. తర్వాత బీఆర్ఎస్కు సపోర్ట్ చేశారు. అధికారంలో ఎవరుంటే వారు తమ దారికి అడ్డం రాకుండా ఇతర చోట్ల వారికి మద్దతుగా ఉండే వ్యూహాన్ని మజ్లీస్ అమలు చేస్తుంది. అసెంబ్లీలో పోరాటం విషయంలో వారు ఈ రిజర్వేషన్ను పెట్టుకోరు, కానీ రాజకీయాల విషయంలో మాత్రం పూర్తిగా అదే పాటిస్తారు. అందుకే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం జూబ్లీహిల్స్ అభ్యర్థిని మజ్లీస్ నిలబెట్టలేదు. బీఆర్ఎస్కు పరోక్షంగా సహకారం అందించింది. ఈ కారణంగానే మాగంటి గోపీనాథ్ మరో రెండుసార్లు భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మజ్లీస్ కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సీనియర్ నటుడు సుమన్ కీలక విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర పాఠశాలలో మార్షల్ ఆర్ట్స్ ను ప్రవేశపెట్టేందుకు కృషి చేయాలని కోరారు. మార్షల్ ఆర్ట్స్ నిపుణుడైన పవన్ వల్ల ఇది సాధ్యమవుతుందని చెప్పారు. కరాటే, జూడో వంటి కళ ద్వారా యువతలోని ప్రతిభను వెలికి తీయడంతో పాటు వారికి శారీరక, మానసికంగా ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. దీనికి కూడా తాను సహకారం అందిస్తానని అన్నారు. తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి రేపుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్కు గురైన మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ ఎన్నికపై పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్లు తెలుస్తుంది. తన సత్తా చాటేందుకు ఈ ఉప ఎన్నిక వేదికగా మలుచుకోవాలని భావిస్తున్న ఆమె తెలంగాణ జాగృతి తరపున సొంత అభ్యర్థిని బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి సోమవారం కవితతో భేటీ కావటం ఈ ఊహాగానాలకు మరింత బలాన్నిచ్చింది. దాదాపు అరగంటకు పైగా సాగిన ఈ సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ సహా పలు కీలక రాజకీయ అంశాలపై వీరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. జాగృతి నుంచి విష్ణువర్ధన్ రెడ్డిని బరిలోకి దించే విషయం దాదాపు ఖరారైందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఈ భేటీ అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమేనని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం జరిగే దసరా వేడుకలకు కవితను ఆహ్వానించడానికే తాను కలిశానని, దీనికి రాజకీయాలు ఆపాదించవద్దని ఆయన కోరారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి బహిష్కరణకు గురైన తర్వాత తనకంటూ ప్రత్యేక రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకున్న పనిలో కవిత నిమగ్నమైనట్లు తెలుస్తుంది. ఈ ఏడాది బతుకమ్మ పండుగ సందర్భంగా ఆమె తన కొత్త పార్టీ పేరును ప్రకటించే అవకాశాలున్నాయని కూడా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తన రాజకీయ భవిష్యత్తుకు తొలి అడుగుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆమె ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రంలో గ్రామీణ జనాభా ఒక కోటి తొంభై ఐదు కోట్లకు గాను ఓటర్లు ఒక కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది మంది ఉన్నట్లు ఈసీ వెల్లడించింది. ఈ మేరకు ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాల పరిధిలో ఓటర్ల జాబితాలను వెల్లడించింది. వీరిలో మహిళా ఓటర్లు ఎనభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది కాగా పురుషులు ఎనభై ఒక లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు మంది ఉన్నారని పేర్కొంది. పురుషులతో పోలిస్తే నాలుగు లక్షలకు పైగా మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారని తెలిపింది. కార్యాలయాల్లో కూర్చొని కాగితాలు చూస్తే అంతా సవ్యంగానే కనిపిస్తుంది. కానీ క్షేత్రస్థాయి వాస్తవాలు వేరుగా ఉంటాయి. అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచించి క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితులను గ్రహించాలి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పథకాల ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరాలంటే క్షేత్రస్థాయి అనుభవమే కీలకమని ఆయన నొక్కి చెప్పారు. సచివాలయంలోని ఐదో బ్లాక్లో సోమవారం ప్రారంభమైన రెండు రోజుల కలెక్టర్ల సదస్సు తొలి రోజు సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా నియమితులైన కలెక్టర్లకు రాష్ట్ర ప్రజలు, మంత్రివర్గం తరపున శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ పాలనలో ప్రధాని, ముఖ్యమంత్రి తర్వాత జిల్లా స్థాయిలో కలెక్టర్లు అత్యంత కీలకమైన వ్యక్తులను చంద్రబాబు అభివర్ణించారు. ఒక జిల్లా రూపురేఖలను మార్చే ప్రధాన బాధ్యత కలెక్టర్లదే. ప్రభుత్వం రూపొందించిన విధి విధానాలను క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలు చేయాల్సింది మీరే. అందుకే సరైన వ్యక్తి సరైన చోట ఉండాలనే లక్ష్యంతోనే సీఎస్, డీజీపీల నుంచి క్షేత్రస్థాయి అధికారుల వరకు నియామకాలు చేపట్టాం. ఎమ్మెల్యే ఎంపిక, మంత్రివర్గ కూర్పులో ఎలాంటి నిశిత పరిశీలన చేశామో అదే తరహాలో సమర్థులైన వారికి కలెక్టర్లుగా నియమించాం. మీరంతా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా పని చేయాలని ఆయన ఆకాంక్షించారు.
గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి పట్టణంలో అనంతపురం రోడ్డు నందు శీతల ఫంక్షన్ హాల్లో నందు ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ బోర్డు చైర్మన్ వెంకటేశ్వరుడు యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంతకల్లు ఎమ్మెల్యే మున్నూరు జయరాం మాట్లాడుతూ ప్రధానమంత్రి ఏర్పాటు చేసిన సూర్యఘర్ విద్యుత్ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా వినియోగించుకోవాలని తెలియజేశారు ఎమ్మెల్యే.
మీ అప్పీడు మా అప్పీడు మాకు సూర్యుడు ఇస్తాడని మీరు ఆడవాళ్ళు ధైర్యంగా చెప్పుకోవచ్చు. చూడండి అమ్మ, మరి ఈ అవకాశం మంచిది కాబట్టి మూడు కిలో వాట్స్ అయితే ఇన్ని రకాల ఏసీ అన్నీ ఉపయోగించుకోవచ్చు. దాంట్లో నాలుగు వందల కిలో వాట్స్ మనకి ఉత్పత్తి అయితే రెండే వందలు మనం ఖర్చు చేసింటామనుకో, ఆ రెండు వందలు ఖర్చు చేస్తే మిగతా రెండు వందలకి దాదాపుగా రెండు రూపాయల చిల్లర అంటే మూడు రూపాయలు అనుకుందాము, అంటే అంత రాదులే, మూడు రెండు ఆరు ఆరు వందల ఎంత ఆవరేజ్గా రెండు రెండు వందల యూని కిలో వాట్స్కి ఆరు వందల రూపాయలు మిగిలించుకోవచ్చు. అది మనకి మిగిలితనం. సరే, ఇంకో విషయము, మీరు మన ఇంటికి ఒక ఇల్లు యజమాని కట్టించుకుని ఉంటాడు. ఆ కట్టించుకున్నప్పుడు మనం సోలార్ బిగించుకుని ఉంటాము. ఆ సోలార్లో ఇంటికి అద్దెకి వచ్చింటాడు. ఆ అద్దె యజమాని మనం బాడికి పదివేల రూపాయలు ఇస్తామనుకో, పదివేల రూపాయలు బాడికి ఇచ్చిన తర్వాత కరెంటు బిల్లు ఆయనే కట్టించుకోవాలా, అన్ని విధాలా ఆయనే కట్టుకోవాలా. ఎంత లేదన్నా రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు ఖచ్చితంగా ఒక ఇంటికి వచ్చే వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చే వస్తుంది. కాబట్టి మనం అద్దెకి పదివేలు ఇస్తుంటాం, కరెంటు బిల్లు నువ్వు కట్టే అవసరం లేదయ్యా, నా ఇంట్లో సోలార్ వేసుకున్నాను, అదనంగా రెండు వేల రూపాయలు ఇవ్వాలంటే కండ్లు పుచ్చుకొని ఆయన యజమాని ఇస్తాడు. అంటే అప్పటికెంత పన్నెండు వేల రూపాయలు మనకు వచ్చేది ఎంత? పదివేల రూపాయలు మన బాడికి. మనం పదివేల రూపాయలు మన ఇల్లు బాడికి తుడిచేది కాకుండా ఈ కరెంటు కూడా మనకి రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తుంది. అంటే ఇది ఒక లాభమే, ఇది అవకాశం. అది అంటే ప్రతి ఒక్క యజమాని మూడు కిలో వాట్స్ వేసుకుంటే ఇది మంచి అవకాశం ఉంటుంది. మీరు మూడు కిలో వాట్స్కి ఖర్చు కూడా రెండు లక్షల పదహైదు వేలు అయితే ఆ ఖర్చు మీకు దాంట్లో కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. మొత్తం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసేస్తే ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు కట్టాల. అది బీసీలు కానీ ఓసీలు కానీ కట్టాల.
రెండు లక్షల పదహైదు వేల్లో డెబ్బై ఎనిమిది వేలు కేంద్ర ప్రభుత్వం తీసేసిన తర్వాత ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు కట్టాల. అది ఓసీలు ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు కడితే బీసీలకి మన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తుంది. అంటే ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలకి ఇరవై వేలు తీసేస్తే లక్ష పదిహేడు వేల రూపాయలు మనం కట్టాల. లక్ష పదిహేడు వేల రూపాయల్ని మన జేబులో పది రూపాయలు లేకోకుండా మన జేబులో ఏముండాలా? ఆధార్ కార్డు ఉండాలా, కరెంటు బిల్లు ఉండాలా, పాన్ కార్డు ఉంటే చాలు. మనకి ఒక లక్ష పదిహేడు వేల రూపాయలు బ్యాంకే అప్పిస్తుంది. ఆ బ్యాంక్ అప్పిస్తే ఆ బ్యాంకుకి మనము నెల నెల వెయ్యి పదహైదు వందలు కడతాం. ఆ వెయ్యి పదహైదు వందల ఖర్చు కట్టేది మూడు నాలుగు సంవత్సరాలకి ఆ అప్పు తెగిపోతుంది. అదే ఆ బ్యాంక్ కట్టేసామంటే అప్పు అంతా తెగిపోతుంది. అంటే మూడు నాలుగు సంవత్సరాల లోపల ఆ ఒక లక్ష పదిహేడు వేల రూపాయలు తెగి అయిపోతుంది. ఆ మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయిన అప్పంతా మరి మనకి ఎన్ని సంవత్సరాలు మనం ఆ కరెంటు ఉపయోగించుకోవచ్చు తెలుసా? దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది. వీళ్ళు అప్పు తెగద్దా? ముప్పై సంవత్సరాలా? ఓహో, ఐదు సంవత్సరాలు అప్పు కడితే ఇరవై ఐదు సంవత్సరాలు ఇక కరెంటు మిమ్మల్ని కట్టే పనే లేదు, అంతా మీకే తుడిచి పెడుతుంది కరెంటు. ఆ ప్యానెల్ వేసుకున్నప్పుడు మీకు ఆ గ్లాసులు ఏమైనా చెడిపోయినా, ఏదైనా రిపేర్ వచ్చినా.
ఎల్లోయి గ్రామంలో వేసిన భూ నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరుతూ వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్ మద్దతుతో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం ధర్నా నిర్వహించారు. రైతుల నుంచి బలవంతంగా భూములు తీసుకోవద్దని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు, ఓటర్ల జాబితా వెల్లడి. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో వ్యవసాయం కార్మిక సంఘం ధర్నా. జూబ్లీహిల్స్లో మజ్లిస్ బలం కాంగ్రెస్కు ప్లస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కవిత కొత్త వ్యూహం, బరిలో మాజీ ఎమ్మెల్యే. వరద సహాయం పేరుతో వసూలు, లష్కరే స్థావర నిర్మాణానికి పాక్ సాయం.